Hi friends, welcome to Arjun study circle. ఈరోజు seventh class general science third lesson ఉష్ణం అనే పాఠాన్ని నేర్చుకుందాం. చల్లదనం లేదా వెచ్చదనం స్థాయినే ఉష్ణోగ్రత అంటారు. ఉష్ణోగ్రతకు ఎస్ఐ ప్రమాణం కెల్విన్. అధిక ఉష్ణోగ్రత గల వస్తువు నుంచి అల్ప ఉష్ణోగ్రత గల వస్తువుకు ప్రవహించే శక్తి స్వరూపాన్ని ఉష్ణం అంటారు. ఉష్ణానికి ఎస్ఐ ప్రమాణం జౌల్, సిజిఎస్ ప్రమాణం calorie. One calorie equal to four point one eight six జౌళ్ళకు సమానం. ఉన్ని వస్త్రాలను జంతువుల నుండి వచ్చే దారాలతో తయారు చేస్తారు. మొక్కల నుండి వచ్చే దారాలతో నూలు వస్త్రాలు తయారు చేస్తారు. శీతాకాలంలో ఉన్ని దుస్తులు ధరిస్తాం. వేసవిలో లేత రంగు నూలు వస్త్రాలు ధరిస్తాం. మన దైనందిన జీవితంలో కొన్ని వస్తువులు చల్లగా ఉంటే మరికొన్ని వస్తువులు వేడిగా ఉంటాయి. ఏ వస్తువు వేరొక దానికంటే వేడిగా ఉందో మనం ఎలా నిర్ణయిస్తామంటే వస్తువులను తరచుగా తాకడం ద్వారా వాటిని నిర్ధారిస్తాము. ఒక వస్తువు యొక్క వెచ్చదనంకు నమ్మదగిన కొలత ఉష్ణోగ్రత. థర్మామీటర్ అనే పరికరం ద్వారా ఉష్ణోగ్రతను కొలుస్తారు. మన శరీర ఉష్ణోగ్రతను కొలిచే థర్మామీటర్ను క్లినికల్ థర్మామీటర్ అంటారు. ఒక క్లినికల్ థర్మామీటర్ పొడవైన, ఇరుకైన, ఏకరీతి గాజుగొట్టాన్ని కలిగి ఉంటుంది. దానికి ఒక చివర బల్బు ఉంది. ఈ బల్బులో పాదరసం ఉంటుంది. బల్బు వెలుపల పాదరసం యొక్క చిన్న మెరిసే నాళం చూడవచ్చు. మనం ఉపయోగించే స్కేలు సెల్సియస్ స్కేలు. ఇది సెల్సియస్ ద్వారా సూచించబడుతుంది. భారతదేశం సెల్సియస్ స్కేల్ అనుసరిస్తుంది. తొంభై నాలుగు నుంచి నూట ఎనిమిది డిగ్రీల శ్రేణిలో ఉండే ఫారెన్హీట్ స్కేల్ను గతంలో వాడేవాళ్ళం. ఒక క్లినికల్ థర్మామీటర్ ముప్పై డిగ్రీ సెల్సియస్ నుండి నలభై రెండు డిగ్రీ సెల్సియస్ వరకు ఉష్ణోగ్రతలను చూపుతుంది. క్లినికల్ థర్మామీటర్ ఉపయోగిస్తున్నప్పుడు గమనించవలసిన జాగ్రత్తలు: థర్మామీటర్ ఉపయోగించుటకు ముందు మరియు తర్వాత తప్పనిసరిగా క్రిమిసంహారక ద్రవంతో శుభ్రపరచుకోవాలి. ఉపయోగించక ముందు పాదరసం మట్టం స్థాయి ముప్పై ఐదు డిగ్రీ సెల్సియస్ కంటే తక్కువగా ఉందని నిర్ధారించుకోవాలి. దృష్టిరేఖ వెంట పాదరసం మట్టం స్థాయిని పెంచుతూ థర్మామీటర్ రీడింగ్ నమోదు చేయండి. థర్మామీటర్ను జాగ్రత్తగా నిర్వహించండి. ఏదైనా గట్టి వస్తువుగా తగిలితే అది పగిలిపోతుంది. థర్మామీటర్ బల్బును పట్టుకొని రీడింగ్ నమోదు చేయరాదు. మానవ శరీరం యొక్క సాధారణ ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీ సెల్సియస్ ఉంటుంది. మానవ శరీర ఉష్ణోగ్రత సాధారణంగా ముప్పై ఐదు డిగ్రీ సెల్సియస్ కన్నా తగ్గదు లేదా నలభై రెండు డిగ్రీ సెల్సియస్ కన్నా పెరగదు. క్లినికల్ థర్మామీటర్ కేవలం మానవ శరీర ఉష్ణోగ్రతను కొలవడానికి రూపొందించబడింది. ఇతర వస్తువుల ఉష్ణోగ్రతను కొలవడానికి ప్రయోగశాల థర్మామీటర్ను ఉపయోగిస్తారు. ప్రయోగశాల థర్మామీటర్ యొక్క వ్యాప్తి మైనస్ టెన్ డిగ్రీ సెల్సియస్ నుండి నూట పది డిగ్రీ సెల్సియస్ వరకు ఉంటుంది. రకరకాల ప్రయోజనాలకు రకరకాల థర్మామీటర్లను ఉపయోగిస్తారు. వాతావరణ నివేదికలలో చెప్పే క్రితం రోజు యొక్క గరిష్ట మరియు కనిష్ట ఉష్ణోగ్రతలను గరిష్ట కనిష్ట ఉష్ణమాపకం అనే థర్మామీటర్తో కొలుస్తారు. ప్రయోగశాల థర్మామీటర్ను ఉపయోగించి నీటి యొక్క ఉష్ణోగ్రతను కొలిచేటప్పుడు ఉష్ణమాపని బల్బు మునిగేంత వరకు నీటిలో ఉంచండి, కానీ పాత్ర అడుగున లేదా పక్కతలాలకు తగలకూడదు. ఎప్పుడైతే నీటిలో నుండి ప్రయోగశాల థర్మామీటర్ను బయటికి తీస్తామో అప్పటి నుండి పాదరసం మట్టం పడిపోతుంది. కాబట్టి నీటిలో ఉన్నప్పుడే ఉష్ణోగ్రత నమోదు చేయాలి. కావున శరీర ఉష్ణోగ్రత కొలుచుటకు ప్రయోగశాల థర్మామీటర్ సరికాదు. మన శరీర ఉష్ణోగ్రతను నమోదు చేయాలంటే మీ నోటి నుండి థర్మామీటర్ బయటకు తీయాలి. నోటిలో నుండి బయటకు తీసినప్పుడు జ్వరమానంలో పాదరస మట్టం పెరగదు లేదా తగ్గదు. ఈ కారణం చేత బల్బు దగ్గర ఒక నొక్కు ఉంటుంది. ఇది పాదరసం మట్టం దానంతటా అది పడిపోకుండా నివారిస్తుంది. థర్మామీటర్లో పాదరసం ఉపయోగించడంపై చాలా ఆందోళన ఉంది. పాదరసం ఒక విష పదార్థం మరియు ఒకవేళ థర్మామీటర్ పగిలితే దానిని పారవేయటం చాలా కష్టం. ఈ రోజుల్లో పాదరసాన్ని ఉపయోగించని డిజిటల్ థర్మామీటర్లు అందుబాటులో ఉన్నాయి. ఉష్ణంను తమ గుండా ప్రసరింపచేసే పదార్థాలను ఉష్ణవాహకాలు అంటారు. ఉష్ణంను తమ గుండా ప్రసరింపచేయని పదార్థాలను ఉష్ణ అధమవాహకాలు లేదా బంధకాలు అంటారు. సముద్ర పవనం. పగటి సమయంలో నీరు కన్నా నేల త్వరగా వేడెక్కుతుంది. నేల మీద ఉన్న గాలి వేడిగా మారుతుంది మరియు పైకి లేస్తుంది. సముద్రం నుండి నేల వైపుకు దూసుకొచ్చే చల్లని గాలి దాని స్థానాన్ని ఆక్రమిస్తుంది. సముద్రం నుండి వచ్చే గాలిని సముద్ర పవనం అంటారు. ఇది పగటిపూట జరుగుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నేల కన్నా నీరు నెమ్మదిగా చల్లబడుతుంది కాబట్టి భూమి నుండి చల్లని గాలి సముద్రం వైపు కదులుతుంది. దీనిని భూపవనం అంటారు. భూపవనం అనేది రాత్రి సమయంలో జరుగుతుంది. అధిక ఉష్ణోగ్రత గల వస్తువు నుంచి అల్ప ఉష్ణోగ్రత గల వస్తువులోకి ఉష్ణం ప్రవహిస్తుంది. అయితే ఉష్ణ ప్రసారం మూడు మార్గాల్లో జరుగుతుంది. ఒకటి ఉష్ణవహనం, రెండు ఉష్ణ సంవహనం, మూడు ఉష్ణ వికిరణం. వీటిని ఎగ్జాంపుల్స్ ద్వారా మనం నేర్చుకోవాలి. ఫస్ట్ వన్ ఉష్ణవహనం. వేయించడానికి ఉపయోగించే పెనమును మంట మీద ఉంచినప్పుడు మంట నుండి ఉష్ణం పాత్రకు ప్రవహిస్తుంది. పెనమును మంట మీద నుండి తీసివేసినప్పుడు అది మెల్లగా చల్లబడుతుంది. ఉష్ణము పెనము నుండి పరిసరాలకు బదిలీ అవుతుంది.
ఒక వస్తువు యొక్క వేడి కొన నుండి చల్లని కొన వరకు ఉష్ణం బదిలీ జరిగే విధానాన్నే ఉష్ణవహనము అంటారు. సాధారణంగా ఘన పదార్థాల్లో ఉష్ణవహన విధానంలో ఉష్ణం బదిలీ అవుతుంది. సెకండ్ వన్ ఉష్ణ సంవహనం. నీటిని వేడి చేసినప్పుడు మంటకు దగ్గరగా ఉన్న నీరు వేడిని పొందుతుంది. వేడి నీరు పైకి లేస్తుంది. చల్లటి నీరు ప్రక్కల నుండి కిందికి ఉష్ణ వనరు ఉన్న ప్రాంతం వైపు కదులుతుంది. ఈ ప్రక్రియ మొత్తం నీరు వేడిని పొందే వరకు కొనసాగుతుంది. ఈ ఉష్ణ బదిలీ విధానమును ఉష్ణ సంవహనం అంటారు. ఉష్ణ వనరుకు దగ్గరగా ఉన్న గాలి వేడెక్కి పైకి లేస్తుంది. ప్రక్కల నుండి గాలి వచ్చి దాని స్థానాన్ని ఆక్రమిస్తుంది. ఈ విధంగా గాలి వేడిని పొందుతుంది. ఇది ఉష్ణ సంవహనానికి ఉదాహరణ. ద్రవ పదార్థాలు, వాయు పదార్థాల్లో ఉష్ణ సంవహనం జరుగుతుంది. ఉష్ణ వికిరణం మూడవది. ఉష్ణ వికిరణానికి యానకం అనేది అవసరం లేదు. భూమి మరియు సూర్యుని మధ్య ఎటువంటి మాధ్యమం లేదు. ఉష్ణ వికిరణం అని పిలువబడే మరొక ప్రక్రియ ద్వారా సూర్యుని నుండి వేడి మనకు చేరుతుంది. ఉష్ణ వికిరణం ద్వారా ఉష్ణ బదిలీకి ఏ యానకం అవసరం లేదు. యానకం ఉన్నా లేకపోయినా ఇది జరుగుతుంది. అన్ని వేడి వస్తువులు ఉష్ణాన్ని వికిరణం చెందిస్తాయి. ఈ ఉష్ణం ఏదైనా వస్తువుపై పడినప్పుడు దానిలో కొంత భాగం పరావర్తనం చెందుతుంది, కొంత భాగం గ్రహించబడుతుంది మరియు కొంత భాగాన్ని ప్రసారం చెందించవచ్చు. ఉష్ణం యొక్క శోషించబడిన భాగం కారణంగా వస్తువు ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఉష్ణవాహకాలకు ఉదాహరణ వెండి, రాగి, అల్యూమినియం. ఉష్ణ అధమవాహకాలకు ఉదాహరణ చెక్క, ప్లాస్టిక్. నీరు మరియు గాలి ఉష్ణ అధమవాహకాలుగా పనిచేస్తాయి. నలుపు రంగు వేడిని గ్రహిస్తుంది, తెలుపు రంగు వేడిని గ్రహించదు. ముదురు ఉపరితలాలు ఎక్కువ వేడిని గ్రహిస్తాయి. అందువల్ల శీతాకాలంలో ముదురు రంగు దుస్తులతో మనం సౌకర్యంగా ఉంటాము. లేత రంగుల బట్టలు వాటిపై పడే వేడిని చాలా వరకు పరావర్తనం చెందిస్తాయి మరియు వేసవిలో వాటిని ధరించడం మనకు మరింత సౌకర్యంగా ఉంటుంది. ఉన్ని దుస్తులు అధమ ఉష్ణవాహకాలు. ఉన్ని దారాల మధ్య గాలి బంధించబడుతుంది. ఈ గాలి మన శరీరం నుండి చల్లని పరిసరాలకు ఉష్ణ ప్రవాహాన్ని నిరోధిస్తుంది. కాబట్టి మనం వెచ్చగా అనుభూతి చెందుతాం. అభ్యాసాలు. ఖాళీలను పూరించండి. ఏ వస్తువు యొక్క వెచ్చదనం స్థాయిని దాని ఉష్ణోగ్రతతో నిర్ణయిస్తారు. బి నీటి మరుగు ఉష్ణోగ్రతను క్లినికల్ థర్మామీటర్తో కొలవలేము. సి ఉష్ణోగ్రతను సెల్సియస్ డిగ్రీల్లో కొలుస్తారు.
డి ఉష్ణ వికిరణం ప్రక్రియ ద్వారా ఉష్ణ బదిలీకి యానకం అవసరం లేదు. ఈ వేడి పాల కప్పులో చల్లని స్టీల్ చెంచా మునిగి ఉంది. ఉష్ణం దాని మరొక చివరికి ఉష్ణ వహనం ప్రక్రియ ద్వారా బదిలీ చేయబడుతుంది. ఎఫ్ లేత రంగుల బట్టల కంటే ముదురు రంగు బట్టలు ఎక్కువ ఉష్ణాన్ని గ్రహిస్తాయి. నాలుగు కింది వాటిని సరిపోల్చండి. భూపవనం వీచే సమయం రాత్రి, సముద్ర పవనాలు వీచే సమయం పగలు, ముదురు రంగు దుస్తులకు ప్రాధాన్యత ఇవ్వబడే సమయం శీతాకాలం, లేత రంగుల దుస్తులకు ప్రాధాన్యత ఇవ్వబడే సమయం వేసవికాలం. వన్ ముప్పై డిగ్రీ సెల్సియస్ ఉన్న ఒక లీటర్ నీటిని యాభై డిగ్రీ సెల్సియస్ ఉన్న మరో లీటర్ నీటితో కలపబడినది. మిశ్రమం యొక్క ఉష్ణోగ్రత ఆప్షన్ ఏ ఎనభై డిగ్రీ సెల్సియస్, ఆప్షన్ బి యాభై డిగ్రీ సెల్సియస్ కంటే ఎక్కువ కానీ Ninth one forty degree Celsius వద్ద ఉన్న ఇనుప బంతిని ఫార్టీ డిగ్రీ సెల్సియస్ వద్ద నీటిని కలిగి ఉన్న కప్పులో వేశారు. అప్పుడు ఉష్ణం ఆప్షన్ ఏ ఇనుప బంతి నుండి నీటికి ప్రవహించును, ఆప్షన్ బి ఇనుప బంతి నుండి నీటికి లేదా నీటి నుండి ఇనుప బంతికి ప్రవహించదు, ఆప్షన్ సి నీటి నుండి ఇనుప బంతికి ప్రవహించును, ఆప్షన్ డి రెండింటి ఉష్ణోగ్రత పెరుగును. Option B correct answer. ఎందుకంటే ఉష్ణోగ్రతలు సమానంగా ఉన్నాయి కాబట్టి హీట్ అనేది ట్రాన్స్ఫర్ కాదు, ఉష్ణం బదిలీ కాదు. పది ఒక ఐస్ క్రీమ్ కప్పులో ఒక చెక్క చెంచా ముంచబడింది. దాని మరొక చివర ఆప్షన్ ఏ ఉష్ణవాహన ప్రక్రియ ద్వారా చల్లగా మారుతుంది, ఆప్షన్ బి ఉష్ణ సంవహన ప్రక్రియ ద్వారా చల్లగా మారుతుంది, ఆప్షన్ సి వికిరణం ప్రక్రియ ద్వారా చల్లగా మారుతుంది, ఆప్షన్ డి చల్లగా మారదు. ఆప్షన్ డి చల్లగా మారదు కరెక్ట్ ఆన్సర్. ఎందుకంటే చెక్క చెంచా అనేది ఉష్ణ అధమవాహకం కావున. పదకొండు సాధారణంగా స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలకు రాగి అడుగు భాగం ఇవ్వబడుతుంది. దీనికి కారణం బహుశా ఆప్షన్ ఏ రాగి అడుగు పాత్రను మరింత మన్నికగా చేస్తుంది, ఆప్షన్ బి అటువంటి పాత్రలు రంగురంగులుగా కనిపిస్తాయి, ఆప్షన్ సి స్టెయిన్లెస్ స్టీల్ కంటే రాగి మంచి ఉష్ణవాహకం, ఆప్షన్ డి స్టెయిన్లెస్ స్టీల్ కంటే రాగిని శుభ్రం చేయడం సులభం. ఆప్షన్ సి స్టెయిన్లెస్ స్టీల్ కంటే రాగి మంచి ఉష్ణవాహకం కరెక్ట్ ఆన్సర్. ఎందుకంటే రాగి అనేది మంచి ఉష్ణవాహకం కావున. మీకు తెలుసా, సెల్సియస్ స్కేల్ను పదిహేడు వందల నలభై రెండులో స్వీడిష్ ఖగోళ శాస్త్రవేత్త అండర్స్ సెల్సియస్ రూపొందించారు.
విచిత్రం ఏమిటంటే అతను వేడి నీటి ఉష్ణోగ్రత సున్నా డిగ్రీ సెల్సియస్ మరియు గడ్డకట్టే నీటి ఉష్ణోగ్రత హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్గా నిర్ణయించాడు. అయితే ఈ క్రమము చాలా త్వరగానే తారుమారు చేయబడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Arjun study circle.